దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ ఈ రాత్రికాల సమయంలో దేవుని పేరిట శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కొద్ది నిమిషాలు మనము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేద్దాం. దేవుడిచ్చినటువంటి ఈ అద్భుతమైనటువంటి సమయము మరి దేవుని యొక్క వాక్యంతో మనం ప్రారంభించుకున్నట్లయితే అద్భుతమైనటువంటి విధముగా దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు. ఆదికాండము 12వ అధ్యాయము 10వ వచనము, 11వ వచనము, 12వ వచనము కూడా 3 వచనాలు మనం చదువుకొని ముందుకి కొనసాగుదాం. అప్పుడు ఆ దేశంలో కరువు వచ్చెను. ఆ దేశంలో కరువు భారముగా ఉన్నందున అబ్రహాము ఐగుప్తు దేశంలో నివసించుటకు అక్కడికి వెళ్ళెను. అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారాయితో, ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును. ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతకనిచ్చెదరు. నీ వలన నాకు మేలు కలుగునట్లు, నిన్ను బట్టి నేను బ్రతుకున్నట్లు నీవు నా సహోదరివని దయచేసి చెప్పుమని. అబ్రాహాము ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తీయులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతియు ఉండుట చూచిరి. ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగల తండ్రి, జీవం కలిగినటువంటి దేవ యేసయ్య, మీకు వందనాలు స్తోత్రము నాయన. నువ్విచ్చినటువంటి ఈ గొప్ప అవకాశాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. కొద్ది నిమిషంలో ప్రభువా, నీ వాక్యాన్ని ధ్యానం చేయగలిగినటువంటి శక్తిని మాకు దయచేయండి, బలమును మాకు దయచేయండి. ఇదిగో మేము అనేకమైనటువంటి విషయములు తెలుసుకున్నటకు మీరు కృపచూపమని నాయన ప్రార్థన చేస్తూ ఉన్నా. నీవే తోడే ఉండి ఆశీర్వదించి దీవించి ముందుకు నడిపించమని సమస్తమును కూడా నీ పాదములు చెంత పెడుతూ యేసునామం పేరిట ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చదువుకున్నటువంటి లేఖనాల్లో మనకు ప్రాముఖ్యంగా కనిపిస్తూ ఉన్నటువంటి దేశం ఏంటి అంటే ఐగుప్తు దేశం మనకి ఇక్కడ ప్రాముఖ్యంగా కనిపిస్తూ ఉన్నది. మనం పరిశుద్ధ గ్రంథంలో ఐగుప్తు దేశమును మనం మొట్టమొదటిగా 12వ అధ్యాయము 10వ వచనం నుంచి మనం చూస్తాం.
ఈ ఐగుప్తీయుల చరిత్రను గురించి కొద్ది నిమిషాలు మనము ధ్యానం చేద్దాం. ఐగుప్తు దేశం అనేటువంటిది చాలా సంపన్నమైనటువంటి దేశము అని మనం చెప్పుకోవచ్చు. నాగరికత కలిగినటువంటి దేశం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఐగుప్తీయులు అనేకమైనటువంటి రకాలుగా అనేకమైనటువంటి ఆచారాలతో సాంప్రదాయాలతో ఉండేటువంటి వారని మనం చెప్పుకోవచ్చు. మనం కనుక ఈ చదువుకున్నటువంటి ఈ లేఖన భాగములు కనుక మనం జాగ్రత్తగా గమనించగలిగితే ఐగుప్తును పరిచయం చేస్తూ, ఐగుప్తు యొక్క ప్రజలను దేవుడు మనకు పరిచయం చేస్తూ, పరిచయము చేసేటప్పుడే వారి యొక్క స్వభావమును, వారి యొక్క క్యారెక్టర్స్ను ఇక్కడ మనకు చెప్తూ ఉన్నారు. అంటే వాళ్ళు ఏ విధమైనటువంటి మరి సాంప్రదాయమును, ఏ విధమైనటువంటి మూర్ఖపు ఆచారాలను కలిగి ఉన్నారో అనేటువంటిది దేవుడు ఇక్కడ మనకి చెప్తూ ఉన్నాడు. అబ్రహాము ఉన్నటువంటి ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు ఐగుప్తు దేశానికి అక్కడికి వెళ్తాడు. ఐగుప్తు దేశంలో అడుగు పెట్టే ముందు అబ్రహాము శారాయితో అంటూ ఉన్నాడు, ఐగుప్తుకు మనం వెళ్తున్నాం కదా, నీవు అక్కడ నన్ను అన్నయ్య అని పిలవాలి అని, అన్నయ్య అని నువ్వు నన్ను నువ్వు ఒప్పుకోవాలి వారి ముందు అని శారాయితో చెప్తాడు. అంటే ఇక్కడ అబ్రహాము ఏం చేస్తున్నాడంటే జాగ్రత్త పడుతూ ఉన్నాడు. ఎందుకంటే ఐగుప్తీయులు అలాంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వారన్నమాట. అసలు మొట్టమొదటిగా మనకి పరిచయం చేస్తూనే పరిశుద్ధ గ్రంథంలో ఐగుప్తు దేశాన్ని పరిచయం చేస్తూనే ఐగుప్తు యొక్క ఓల్ క్యారెక్టర్ అనేటువంటిది, ఆ ప్రజలు ఎటువంటి విధానంలో ఉన్నారు అనేటువంటిది దేవుడు ఇక్కడ మనకి స్పష్టంగా తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఐగుప్తీయుల చరిత్ర కనుక మనం వస్తే నిజంగా మనం తెలుసుకుంటున్న కొంది మనకి ఆసక్తిగా ఉంటుందన్నమాట. ఐగుప్తీయుల గురించి ఎందుకు అంత ఆసక్తిగా ఉంటుంది? ఆసక్తిగా ఉండటం మాత్రమే కాకుండా మనకేమనిపిస్తుంది అంటే ఎటువంటి ఆచారములు, ఇటువంటి నాగరికతను, ఇటువంటి పద్ధతులను వాళ్ళు ఎందుకు కలిగి ఉన్నారు అని ఒకసారి మనకు వారి మీద అసహ్యం కూడా వేస్తూ ఉన్నారు. అంత నీచాతి నీచమైనటువంటి సాంప్రదాయాలు ఐగుప్తు దేశంలో ఉన్నట్లుగా మనం చూస్తాం.
ఒకప్పుడు ఉన్నటువంటి ఐగుప్తు చరిత్ర అనేటువంటిది నిజంగా అద్భుతమైనటువంటి చరిత్ర అని మనం చెప్పుకోవాలి. నిజంగా ఐగుప్తు సామ్రాజ్యం అనేటువంటిది ఇంగ్లీష్లో కనుక మనం మాట్లాడుకుంటే సూపర్ కింగ్డమ్ అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఆనాడు ఉన్నటువంటి ఆ చరిత్రలో కొన్ని దేశాలు ఉన్నాయి కదా, ఆ కొన్ని సామ్రాజ్యాలు అనేటువంటివి ఉన్నాయి. కనాను సామ్రాజ్యం కానీ, ఐగుప్తు సామ్రాజ్యం కానీ, అమోరీయుల సామ్రాజ్యం కానీ, హిత్తీల సామ్రాజ్యం కానీ, సీదోనీయుల సామ్రాజ్యం కానీ, మోయాబీయుల సామ్రాజ్యం, ఇలా కొన్ని జాతుల వారు మనకి కనిపిస్తూ ఉంటారు పరిశుద్ధ గ్రంథంలో. మనము ఆది కాండం కానీ, నిర్గమకాండం కానీ, లేకపోతే మనం 5 కాండాలు మనం చదువుతూ ఉన్నప్పుడు, లేకపోతే యెహోషువ గ్రంథానికి కూడా మనం వచ్చినప్పుడు అన్నిటికంటే అద్భుతమైనటువంటి సామ్రాజ్యంగా, అంటే ప్రతి దాంట్లో కూడా ముందంజలో ఉన్నటువంటి సామ్రాజ్యంగా ఐగుప్తు సామ్రాజ్యం అనేటువంటిది మనకి తెలుస్తూ ఉంటుంది అన్నమాట. లేఖనాల్లో తెలుస్తూ ఉంటుంది. అన్నిటికంటే అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి సామ్రాజ్యం ఏంటి అంటే ఐగుప్తు సామ్రాజ్యంగా మనం చూస్తాం. ఐగుప్తు సామ్రాజ్యము తర్వాత అంతటి అడ్వాన్స్డ్గా ఉన్నటువంటి సామ్రాజ్యం ఏంటి అంటే బబులోను సామ్రాజ్యం. కూడా ఏ సామ్రాజ్యం కూడా ఐగుప్తు యొక్క ఆ యొక్క అభివృద్ధిని అందుకోలేకపోయింది అనమాట. అన్ని సామ్రాజ్యాలలో ఐగుప్తు సామ్రాజ్యం అనేటువంటిది ఎక్సలెంట్గా ఉండటం అనేటువంటిది మనం చూస్తాం. అయితే ఈ ఐగుప్తు దేశం లేకపోతే ఐగుప్తీలు అనేటువంటి వారు ఎక్కడ నివసించేటువంటి వారంటే నైలు నది ప్రక్కన నివసించేటువంటి వారు ప్రధానంగా. వీరు ఐగుప్తు దేశపు ప్రజలందరూ కూడా నైలు నది నీళ్లు తాగి బ్రతికేటువంటి వారు. నైలు నదిని వారు పూజించేటువంటి వారు కూడా. ఈ రోజుల్లో మరి మనకు ఎలాగైతే మన భారతదేశంలో నదులను పూజిస్తూ ఉన్నారో, జీవనదులను ఎలాగైతే పూజిస్తూ ఉన్నారో, ఐగుప్తీలు కూడా నైలు నదిని ప్రధానంగా వారు పూజించేటువంటి వారు. వారు పూజించేటువంటి దేవతలలో నైలు నది అనేటువంటిది ప్రాముఖ్యమైనటువంటిది అనమాట. అంతగా వారు ఉండేటువంటి వారు, అదే నీళ్లు తాగేటువంటి వారు. నైలు నదిలో దొరికేటువంటి ఆ చేపలు కానివ్వచ్చు, లేకపోతే కీటకములు కానివ్వచ్చు, ఇలాంటివన్నీ కూడా వారు తినేటువంటి వారు, వాటిని కూడా వాళ్ళు పూజించేటువంటి వారు అనమాట.
హల్లెలూయా. అంటే అంత చరిత్ర అనేటువంటిది మనం వారి గురించి చూస్తూ ఉన్నాం. ఇంకొక విషయాన్ని మరి ఇక్కడ చెప్పాలనుకుంటూ ఉన్నాం. ఐగుప్తు విద్యకి మనం వస్తే కనుక, ఆ స్టడీ ఐగుప్తు యొక్క విద్యను గురించి మనం తెలుసుకుంటే కనుక, వారి దేశంలో అప్పుడున్నటువంటి పరిస్థితుల రీత్యా ఐగుప్తు యొక్క దేశంలో విద్య అనేటువంటిది ఎలా ఉండేటువంటిది అంటే జ్యోతిష్య రూపంలో ఉండేటువంటిది. జ్యోతిష్యం తెలుసు కదా, వారు విద్య నేర్చుకుంటూ ఉన్నప్పుడు ఎక్కువగా ఆ విద్యలో జ్యోతిష్యం అనేటువంటిది ఉండటం మనం చూస్తాం. అలాగే వీళ్ళు ఎక్కువగా బొమ్మల వ్రాతని రాసేటువంటి వారు. అర్థం కావాలంటే ఇప్పటికి మనం శాస్త్రవేత్తలు దొరికినటువంటి ఐగుప్తు సామ్రాజ్యంలో కానీ లేకపోతే ఐగుప్తులో కానీ దొరికినటువంటివి మనం కనుక చూస్తే వాళ్ళు ఎక్కువగా బొమ్మల రాతను రాసేటువంటి వారు. అలాగే మట్టి మీద ఎక్కువగా వీళ్ళు రాసేటువంటి వారు అన్నమాట. మట్టి ఉంటుంది కదా, ఆ మట్టి ప్లేట్స్ ఏవైతే ఉంటాయో అవి తయారు చేసుకుని వాటి మీద రాసేటువంటి వారు. అయితే విద్యని ఎవరు అభ్యసించేటువంటి వారంటే సంపన్న కుటుంబీకులు మాత్రమే విద్యను అభ్యసించేటువంటి వారు. అంటే ధనవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే విద్యను నేర్చుకునేటువంటి వారు, వారికి నేర్పించేటువంటి వారు. మరి ఎవరు నేర్పించేటువంటి వారు అంటే ఐగుప్తులో ఉన్నటువంటి శకునగాండ్రులు కానీ, పూజారులు కానీ, మంత్రసానులు కానీ, ఇలాంటి వారు అందరూ కూడా విద్యను అభ్యసించేటువంటి, విద్యను నేర్పించేటువంటి వారు. అయితే ఎక్కువగా మనం తెలుసుకోవాల్సినటువంటి ప్రాముఖ్య విషయం ఏంటి అంటే వారి యొక్క విద్యలో ఎక్కువగా ఏమున్నది అంటే జ్యోతిష్యము ఉన్నదని మనం చూస్తాం. ఆ విషయం మనకి నిర్గమకాండంలో మనకు కనిపిస్తూ ఉన్నది. మోషేను అహరోనును ఎక్కడికి పంపిస్తాడు? ఫరో ఎదుటికి దేవుడు పంపిస్తాడు. ఫరో ఎదుటికి దేవుడు పంపించినప్పుడు అక్కడ కొన్ని వీరు కొన్ని అద్భుతాలు చేస్తారు. మోషే అహరోను కొన్ని అద్భుతాలు చేసినప్పుడు ఐగుప్తులో ఉన్నటువంటి శకులుగాండ్రు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి వారి యొక్క అందరూ వాళ్ళు ఉన్నటువంటి పూజారులు కానీ అందరూ కూడా వచ్చి వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. వారు ఏవైతే చేస్తారో, మరి నీటిని రక్తంగా మరి ఎట్లయితే చేశారో, ఇవన్నీ కూడా పాముని కర్రని పాముగా ఎలా చేశారో వాళ్ళు కూడా ఇలాగనే చేసేటువంటి వారు అనమాట. అంటే ఇక్కడ ప్రాముఖ్యంగా మనకు కనిపిస్తూ ఉన్నటువంటిది ఏంటి అంటే ఐగుప్తీయుల విద్యలో ఎక్కువ శాతంగా జ్యోతిష్యం ఉండటం, అలాగే మరి ఇదంతా కూడా మాయోప అయినటువంటి ఈ సంగతులన్నీ కూడా నేర్చుకోవటం, వారి విద్యలో మిళితమై ఉండటం అనేటువంటిది మనం మరి చూస్తూ ఉన్నాం. అయితే ఐగుప్తుని పరిపాలన చేసేటువంటి వారు ఎవరంటే ఫరో అనేటువంటి వారు. ఆయన్ని ఐగుప్తుని పరిపాలన చేసేటువంటి వారిని ఏమంటారంటే ఫరో. అంటే ఫరో అంటే గొప్ప వంశస్థుడు అనేటువంటి అర్థం వస్తూ ఉన్నది.
ఐగుప్తులో మనం ఇంకా తెలుసుకోవటానికి ఐగుప్తులు ఎవరిని పూజించేటువంటి వారంటే ముఖ్యంగా సూర్యుడిని ఎక్కువగా ఆరాధన చేసేటువంటి వారు. సూర్యుడిని ఎక్కువగా ఆరాధన చేసేటువంటి వారు అన్నమాట ప్రాముఖ్యంగా. అలాగే కొన్ని పురుగులను కూడా వీరు ఆరాధన చేసేటువంటి వారు. అలాగే నైలు నదిని ఎక్కువగా వర్షిప్ చేసేటువంటి వారు, ఆరాధన చేసేటువంటి వారు, పూజలు చేసేటువంటి వారు. నైలు నది దగ్గర ఒక భక్తుడు రాశాడు, ఒక ప్రొఫెసర్. ఆయన ఏమని రాశాడంటే, వీరి యొక్క అతి ప్రాముఖ్యమైనటువంటి కట్టడలలో అతి క్లిష్టమైనటువంటి కట్టడ ఏంటి అంటే, ఎవరైనా చిన్న పాప పుట్టినప్పుడు వీరు అక్కడ ఉన్నటువంటి జ్యోతిష్యులు కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి మంత్రసానులు కానీ ఆ పుట్టినటువంటి పిల్లని, మగపిల్లాడు కాదు ఆడపిల్ల యొక్క ఏమంటారు జాతకమును చూపించేటువంటి వారు, అంటే జ్యోతిష్యం తెలుసుకునేటువంటి వారు. వారి యొక్క సాంప్రదాయం ప్రకారంగా ఈ ఆడపిల్ల గురించి ఆ జ్యోతిష్యులు చెప్పినటువంటి దాన్ని బట్టి మంచిగా లేకపోతే కనుక, అంటే వారు అప్పుడు నేర్చుకున్నటువంటి విధి విధానాలు ఇప్పుడు నేను చెప్తూ ఉన్నాను. ఒకవేళ కనుక మంచిగా లేకపోతే వాళ్ళు చెప్పినటువంటి దాన్ని బట్టి వీళ్ళు ఏం చేయాలంటే, ఆ చిన్న పిల్లని తీసుకుని వెళ్ళి నైలు నదిలో అర్పించేటువంటి వారు, బలిగా అర్పించేటువంటి వారు. నైలు నదిలో, అర్థమవుతుందా? నైలు నదిలో బలిగా అర్పిస్తే వారికి మంచి జరుగుతుందనేటువంటి భావన ఉంది. ఇప్పటికీ ఉందనుకుంటా మ్యాక్సిమం కొందరు చేస్తూ ఉంటారు. అలాగున వారు వర్షిప్ చేసేటువంటి వారు, వారి యొక్క మరి ఆ బలుల విషయానికి వస్తే, లేకపోతే వారి యొక్క మరి పూజల విషయానికి వస్తే, ఇంకా అది లోతుగా వెళ్తే మనము అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి తెలుసుకోవటానికి. అలాగే వీళ్ళు ప్రాముఖ్యంగా కప్పలని మరి పూజించేటువంటి వారు, ఆరాధన చేసేటువంటి వారు, కొన్ని కీటకములు కూడా వీరు ఆరాధన చేసేటువంటి వారు. ఇవన్నీ కూడా వీరి యొక్క మరి దేవుళ్ళుగా భావించి వీరికి పూజలు చేయటం, ఆరాధన చేయటం, వీరికి అనేకమైనటువంటి రకాలుగా బలులు అర్పించడం, ఇది అంతా కూడా చేసేటువంటి వారు అన్నమాట. అయితే ఈ ఫరో అనేటువంటి పరిపాలన చేసేటువంటి రాజుని ఫరో అంటారు అక్కడ. ఫరో అంటే గొప్ప వంశస్థుడు అని అర్థం. ఈ ఫరోకి ఎంత అధికారం ఉందంటే అక్కడ ఈయన ఇంకొక విధంగా కూడా పిలుస్తారు. ఏమని పిలుస్తారంటే సూర్యుని యొక్క కుమారుడు అని కూడా పిలుస్తారు. అంటే వీరు సూర్యుని ఆరాధన చేస్తూ ఉన్నారు కనుక అక్కడ ఉన్నటువంటి ఫరోని కూడా ఆరాధన చేయాలి అనేటువంటి శాసనాన్ని ఫరోలు తీసుకుని వచ్చారు. అంటే తమకు ఇష్టం వచ్చినటువంటి విధముగా సామ్రాజ్యాన్ని, ఐగుప్తీయుల్ని పరిపాలన చేసేటువంటి వారు ఫరోలు. అక్కడ ఉన్నటువంటి ఇప్పుడు ముందు ఒక ఫరో కనుక సామ్రాజ్యాన్ని మరి పరిపాలన చేస్తూ ఉంటే ఆయన నేను దేవుని కుమారుని, సూర్యుని యొక్క కుమారుని అని చెప్పుకొని అక్కడ ఉన్నటువంటి శాసనమును మార్చేటువంటి వాడు, తనకు అనుగుణంగా మార్చుకునేటువంటి వాడు. ఆయన అయిపోయిన తర్వాత వేరొక వ్యక్తి వచ్చిన నేను సూర్యుని కుమారుని అని చెప్పుకొని ఈయన రాసినటువంటి పద్ధతులు మినహాయించి వేరే పద్ధతులు కూడా ప్రవేశపెట్టేటువంటి వారు. అంటే ఆ ఐగుప్తీయులని ఇష్టం వచ్చినట్లుగా వారి శాసనాలు మార్చుకుంటూ, వారి యొక్క శాస్త్రాన్ని మార్చుకుంటూ మరి ముందుకు కొనసాగుతూ ఉండేటువంటి వారు అన్నమాట. హల్లెలూయా. ఈ విధంగా మరి ఐగుప్తీయుల చరిత్ర అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి, ఆ విషయాలు కూడా నేను మీకు చెప్తాను. సహజంగా మనం అందరము కూడా అంటే మనం కొన్ని కట్టుబాట్లు కానీ కొన్ని నియమ నిబంధనలు కానీ మనం పెట్టుకున్నప్పుడు వాటిని మీరటానికి ఎక్కువగా మనం మొగ్గు చూపం. కానీ ఐగుప్తు దేశంలో కనుక వాటిని మీరితే ప్రాణాల మీదకి తెచ్చుకున్నట్లే. అంటే ఇప్పుడు ఒక శాసనం కనుక నిర్మితమైతే ఆ శాసనమును కనుక మీరుతూ ఉంటే అది ఏమవుతుందంటే మన ప్రాణాల మీదకి వస్తుంది అనమాట. అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క ప్రాణాల మీదకి ఎక్కువగా వస్తుందన్నమాట. చూడండి, ఈ ఐగుప్తు దేశం అనేటువంటిది కల్దీల దేశము వలె నవనాగరికత కలిగినటువంటి దేశం. పురావస్తు శాస్త్రజ్ఞులు ఆ దేశంలో త్రవ్వకాలు జరిపినప్పుడు విలువగల వస్తువులను వారు కనుగొన్నారు. అయితే ఐగుప్తీయుల పిరమిడ్స్, ఐగుప్తు అనగానే మనకి ఏం గుర్తొస్తుందంటే ఎక్కువగా పిరమిడ్స్ గుర్తొస్తాయి. ఎప్పుడు కూడా పిరమిడ్స్ అనేటువంటివి ఉన్నాయి, మనం చూస్తూ ఉన్నాం మొబైల్స్ ఫోన్లో కానీ లేకపోతే ఫొటోస్లో కానీ, ఇలా మరి యూట్యూబ్ ఛానల్స్లో, కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కానీ ఇలా వాటిని మనకు చూపిస్తూ ఉంటారు. మరి మనం కనుక చూస్తే డాక్యుమెంటరీస్ కూడా ఈ పిరమిడ్స్ కూడా ఉన్నాయి, డాక్యుమెంటరీస్.
వీటిని పిరమిడ్స్ అంటే గోరీలు, గొప్ప గోరీలు అంటారు. ఈ పిరమిడ్స్ అనేటువంటివి ఐగుప్తు రాజుల యొక్క సమాధులు. వారిని అందులో పెట్టడం కొరకే వీటిని కట్టించారన్నమాట. చనిపోయినప్పుడు, రాజులు చనిపోయినప్పుడు సమాధి చేయటానికి వీటిని కట్టించారు. ఇప్పటి వరకు అవి ఉండటం మనం చూస్తూ ఉన్నాం. అయితే ఐగుప్తు దేశం అనేటువంటిది ఎక్కువగా ఆరాధ్య దేశం అని కూడా మనం పిలవచ్చు, లేకపోతే ఆరాధ్య దేశం అని కూడా మనం అనుకోవచ్చు. ఈ దేశంలో ముఖ్యంగా శకులుగాండ్రు అంటే శకునము చెప్పేటువంటి వాళ్ళు, జ్యోతిష్యము చెప్పేటువంటి వాళ్ళు, లేకపోతే ఇంకా వీరి విషయానికి వస్తే కనుక అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. మనం తదుపరి వారి గురించి ఒక ప్రత్యేకమైనటువంటి మరల మరి ఒక సమయంలో వారి గురించి మనం మాట్లాడుకోవచ్చు. ఐగుప్తు దేశంలో మరి ప్రతి రాజుకు ఫరో అనేటువంటి బిరుదు ఉంటుంది. ఐగుప్తు దేశాన్ని పరిపాలించినటువంటి రాజులకి ఫరో అనేటువంటి బిరుదు కంపల్సరిగా ఉంటుందన్నమాట. అక్కడ ఈ ఐగుప్తీయుల రాజు పరిపాలన చేస్తూ ఉన్నప్పుడు అనేకమైనటువంటి చట్టాలను వారు తీసుకుని వచ్చేటువంటి వారు. అది ప్రజలకు ఉపయోగపడుతుందా లేదా, లేకపోతే ప్రజలు ఎలాగన వాటి వలన ఉంటారు అని ఆలోచన చేసేటువంటి వారు కాదు. తమకు ఇష్టం వచ్చినట్లుగా మరి ఆ యొక్క శాసనములు అనేటువంటివి వారు తేవటం మనం చూస్తాం. ఇంకా మనం ముందుకి కనుక వెళ్తే ఐగుప్తీయుల యొక్క కుటుంబముల యొక్క ఆ ప్రధానమైనటువంటి కట్టడాలకు వస్తే అవన్నీ కూడా మరి చాలా ఉన్నాయి. కుటుంబాలు ఉంటాయి కదా, ఐగుప్తులో కుటుంబాలు అనేటువంటివి ఉన్నాయి. ఆ కుటుంబాలు కూడా మరి అనేకమైనటువంటి విధాలుగా ఉండటం మనం చూస్తాం. వారి కుటుంబంలో కొన్ని నియమాలు ఉంటాయి, భయంకరమైనటువంటి నియమాలు. అవి ఇప్పుడు మనం చెప్పుకోవడానికి సమయం లేదు. అవి చెప్పుకున్న కొంత మరి వివరంగా మనం చెప్పుకోవాలి, ఎందుకంటే పై పైన చెప్పుకుంటే వాటి గురించి మనకు అర్థం కాదు. ఐగుప్తు దేశీయుల తమ రాతులు మట్టి పలకల మీద రాసేటువంటి వారని ఇందాక మనం మాట్లాడుకుందాం. అయితే ప్రాముఖ్యంగా వాళ్ళు రాయటానికి జమ్మును, రెల్లును కలిపి అల్లి వాటి మీద బొమ్మల సంకేతములతో రాత రాసి వాటిని చుట్టగా చుట్టేటువంటి వారు అన్నమాట. అది పేపరస్ అనబడేటువంటిది వెనకటి కాలంలో. అయితే ఆ వ్రాత చాలా కాలం నిలవవలసి వచ్చినప్పుడు వారు గోడలపై బొమ్మల రాతలను చెక్కుకున్నారు. ఆ విధంగా చెక్కిన స్తూపములు అనగా మనుషులకు, పక్షులకు, జంతువులకు రంగులు పూయగా ఆ గోడలు ఎంతో రమ్యంగా కనపడేవట. మనం చూస్తాం అవన్నీ కూడా. గోడలపై చెక్కబడినటువంటి స్తూపములను బట్టి, రాతలను బట్టి ఆనాటి పరిస్థితులను క్షుణ్ణంగా మనం తెలుసుకోవచ్చు.
ఆ కాలంలో విద్య చాలా మటుకు ఇందాక మీకు చెప్పాను, ఆనాడు ఉన్నటువంటి విద్య అంతా కూడా ఈ విధంగా తమ యొక్క రాజ్యానికి లేకపోతే తమ యొక్క రాజులకి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అనుగుణంగా ఉండేటువంటిది. అయితే గణిత శాస్త్రం అనేటువంటిది విచిత్రమైనటువంటి పద్ధతులు వారికి నేర్పించేటువంటి వారు. అయితే వీరు రాను రాను ఏం చేశారంటే బొమ్మల రాత మానివేసి గుర్తులు పెట్టుటను నేర్చుకున్నారన్నమాట. గుర్తులు అంటే మనం బొమ్మలతో గుర్తులు పెట్టుకుంటాం కదా, ఆ విధంగా వీరు వారి యొక్క చదువును, విద్యను నేర్చుకున్నారు. ఈ బొమ్మల రాతని వారు ఏమన్నారంటే హీరోగ్లిపిక్స్ అంటారు. ఇంగ్లీష్లో ఈ బొమ్మల యొక్క రాతని హీరోగ్లిపిక్స్ అంటారు. అది మనం గూగుల్లో కానీ క్రోమ్లో కానీ లేకపోతే ఇంకా యూట్యూబ్లో కానీ కొడితే మరి ఆ హీరోగ్లిపిక్స్ అనేటువంటి దాని గురించి కొడితే మొత్తం కూడా మనకు వస్తుందన్నమాట. ఇలాగున వారు మరి చేసేటువంటి వారు. ఇంకొక విషయాన్ని చెప్పి మనం ముగించుకుందాం. ఇలాగన ఉన్నటువంటి సందర్భంలో కొంత వాక్యాన్ని కూడా మనం చెప్పుకుందాం. యాకోబు తన కుమారుడిని యోసేపును కలుసుకున్నటకు ఐగుప్తుకు వెళ్ళినప్పుడు అతని కుటుంబంలో 70 మంది ఉన్నారు. ఆదికాండం 46:27 వచనంలో ఇది మనం చూస్తాం. వారు గొర్రెలు మేపడి ప్రజలు అన్నమాట. అయితే వీరు ఎక్కువగా హెబ్రీలు అనేటువంటి వారు గొర్రెలు మేపుతూ ఉండేటువంటి వారు. ఈ గొర్రెలు ఐగుప్తీయులకు హేయమైనటువంటి వస్తువులని మనం అక్కడ లేఖనంలో మనం చూస్తాం. అందుకని ఐగుప్తు ఫరో రాజు ఎక్కడ పెడతాడంటే వారిని గోషెను ప్రాంతంలో ఉంచుతాడు. ఈ యోసేపు యాకోబుని ఆ 70 మందిని తీసుకుని వెళ్ళి గోషెను అనేటువంటి ప్రదేశంలో పెడతాడు. ఈ గోషెను ప్రాంతం అనేటువంటిది ఐగుప్తీయులకను ఫిలిష్తీయులకు దేశం మధ్య ఉంటుందన్నమాట. ఇది అక్కడ వీరు మరి అభివృద్ధి చెందటం, మరి అనేకమైనటువంటి జనాంగంగా మారటం, మరి అక్కడ నుంచి కొత్త రాజు రావటం, ఇవంతా కూడా మనం నిర్గమకాండంలో మనం చూస్తాం. ఇలాగన నడుస్తూ మరి ఆ ఐగుప్తు దేశం అనేటువంటిది ఇజ్రాయేల్ ద్వారాగా మరింత ప్రబలటం, అభివృద్ధి చెందటం అనేటువంటిది మనం లేఖనాల్లోనే చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ఐగుప్తు యొక్క సామ్రాజ్యం అనేటువంటిది పెరగటం, ఐగుప్తు సామ్రాజ్యంలో మరి ఇంకా అనేకమైనటువంటి విధాలుగా ఉండటం అనేటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ ఐగుప్తు చరిత్ర అనేటువంటిది చాలా ప్రాముఖ్యమైనటువంటిది. ఇప్పుడు మనం కేవలం కొన్ని విషయాలు మాత్రమే మాట్లాడుకున్నాం, పైపైన విషయాలు మాత్రమే మనం మాట్లాడుకున్నాం. ఇంకా జస్ట్ ఇది ఇంట్రడక్షన్ కూడా కాదు అని నేను అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే ఇవి జస్ట్ మనం తెలుసుకున్నాం అంతే. కానీ ఐగుప్తు యొక్క చరిత్రలోకి కనుక మనం వెళ్తే అనేకమైనటువంటి విషయాలు ఉన్నాయి. వారి యొక్క విధి విధానాలు, వారి యొక్క జీవిత విధానం, వారు జీవితంలో ఏం చేసేటువంటి వారు, ఎలాగూ ఉండేటువంటి వారు, ఏ విధమైనటువంటిదిగా వారు మరి మాట్లాడేటువంటి వారు, ఇవన్నీ కూడా అనేకమైనటువంటి విషయాలు మరి మనకి దేవుడు పరిశుద్ధ గ్రంథంలో తెలియచేశాడు. ఐగుప్తీయుల యొక్క సైన్యం అంటే ఐగుప్తు యొక్క ఆర్మీ ఎలాగున ఉండేటువంటిది, వారు ఏ విధమైనటువంటి ఆయుధములు ఉపయోగించేటువంటి వారు, ఏ విధంగా వారు యుద్ధములు చేసేటువంటి వారు, గుర్రపు రౌతులతోటి, రథములతోటి, ఇలాగ అనేకమైనటువంటి విషయాలు మనకు అందులో దేవుడు పొందుపరిచాడు. మరి దేవుని చిత్తమైతే అవన్నీ కూడా మనము మరి ఒక్కొక్కటిగా మాట్లాడుకుంటూ ఒక్కొక్క భాగముగా వాటిని చేసుకుంటూ మనం ముందుకి కొనసాగుదాం. ఈ కొద్ది మాటలు ప్రభు మన జీవితంలో ఫలింపజేయునుగాక. ఆమేన్.